Hello friends, good morning. నిన్న కుట్టిన బ్లౌజెస్ ఇవేనండి. ముందు రోజు నైట్ 2 కుట్టాను, మార్నింగ్ వచ్చేసి 3, మొత్తానికి 5 బ్లౌజులు వాళ్ళవే ఇచ్చేసాను. ఒక 3 o'clock కల్లా నాకైతే 1కి అయిపోయింది బ్లౌజులన్నీ. ఇంకా హెమ్మింగ్కి ఇచ్చాను కదా, అమ్మాయి 5 o'clock అలాగా ఇచ్చింది. సో ఇవ్వగానే వాళ్ళు ముంబై వెళ్ళిపోయారు తీసుకుని. ఇవన్నీ కూడా వెనకాల థ్రెడ్స్ కటోరీ అన్నీ కూడా కటింగ్ స్టిచ్చింగ్, అన్నీ కటింగ్ స్టిచ్చింగ్ ఫాస్ట్గానే చేశాను. ఇంకా చెప్పాలంటే నాకున్న సిచ్యువేషన్లో ఇవి కుట్టడం అంటే చాలా చాలా గ్రేట్ అండి. నాకు అనిపించింది అనమాట, నేను ఇలాగే చేస్తే మాత్రం ఖచ్చితంగా రోజుకి 15 బ్లౌజుల వరకు కుట్టొచ్చు, కట్ చేసి కుట్టడం ఇదే మెథడ్లో అనుకున్నాను. కానీ మరి అంత ఆశ కూడా ఉండకూడదండి. ఎప్పుడైనా సరే మనకి ఒక్క 3 బ్లౌజులు చాలు. నేను అంటే పిల్లలు పెద్దగా అయితే ఒక 3-4 బ్లౌజులు కుట్టుకుంటే సరిపోతుంది అనిపిస్తుంది. కానీ చిన్నపిల్లలు కదా, అందుకు నేను రెండు కంటే ఎక్కువ కుట్టాను అనమాట. మనం ఎక్కువ కుట్టే కొద్దీ ఆశ అనేది ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. వచ్చిన బ్లౌజులైనా తీసేసుకుంటాము, వాళ్ళందరూ ఏమోని మనకి ఫెస్టివల్ టైంలో ఇబ్బంది పెడతారు. మన ఇంట్లో ఫెస్టివల్ లేకుండా అయిపోతుంది, మనం వీక్ అయిపోతాం అనమాట. సో వచ్చిన బ్లౌజుల్లా కాకుండా ఉన్నంతలోనే మనం కుట్టుకుంటే హెల్త్ ఉంటుంది, అదేవిధంగా డబ్బుకు డబ్బు ఉంటుంది. వచ్చే కొద్దీ తీసేసుకున్నాం అనుకోండి డబ్బు ఆశ మీద, ఇంకా తర్వాత ప్రెషర్ అయిపోతుంది అనమాట. అవన్నీ కూడా కటోరీ బ్లౌజులు టైం ఎక్కువే పడతాయండి. అయితే వీళ్ళకి ఏం రిక్వెస్ట్ చేశారంటే పైపింగ్ ఓవర్లాక్ వచ్చిన తర్వాత, వాళ్ళు వెళ్తున్నారంటే ఊరు, వచ్చిన తర్వాత కుడతానని చెప్పాను. సో వాళ్ళైతే ఒప్పుకున్నారు అందుకునే. లేకపోతే ఇంత ఫాస్ట్గా మేబీ అవ్వకపోనేమో, అంటే పైపింగ్కే చాలా టైం పడుతుంది, చాలా ఓవర్ డీప్ అనమాట ఓవర్లాక్కి. సో ఇవన్నీ కూడా అయిపోయి వాళ్ళకి ఇచ్చేసానండి. అమౌంట్ ఇంక ఇవ్వలేదు, ఇస్తారులేండి వాళ్ళు. సో ఇంకా మార్నింగ్ 6కి అయితే లేచానండి. మీ అందరికీ కూడా హ్యాపీ శ్రీరామనవమి. ఇంకా అమ్మ వాళ్ళు వస్తా అని చెప్తున్నారు. ఇంకా రైస్ అయితే నేను వండిన తర్వాత ఫోన్ చేశారనమాట. అంటే పిల్లలకి హాలిడే కదా, చిన్నపిల్లలకి కూడా, ఇంకా అలా అని చెప్పేసి ఇంకొస్తున్నారంటే ఇంకా ఇవంతా వంట అయిపోయింది అప్పటికే. ఇంకా సాంబార్ ఎక్స్ట్రా కాస్తాను, కర్రీ వచ్చేసి వంకాయ కర్రీ చేస్తున్నాను. నిన్నైతే కుట్టద్దా కుట్టాలా కుట్టద్దా అని అనుకుంటూనే స్టార్ట్ చేశానండి. లాంగ్ ఫ్రాక్ 7 o'clock night cutting, మధ్య మధ్యలో లేవటాలు పిల్లల కోసము, అన్నం తినిపించటాలు, నేను అన్నం తినటాలు, అవన్నీ అయ్యేసరికి 10 కల్లా అయిపోయిందండి. నిజంగా అసలు నేను అనుకోలేదన్నమాట కుడతానేమో అని, అంతలా కుట్టేశాను. అంటే ప్రెషర్ ఎక్కువ తీసుకోను, ఆల్రెడీ 3 బ్లౌజులు కుట్టాను కదా, సర్లే మెల్లగా కుట్టచ్చని. తర్వాత అనిపించింది ఇప్పుడు ఇలా ప్రెషర్ వచ్చింది కదా, ఆ లాంగ్ ఫ్రాక్ ఇచ్చి చాలా రోజులు అవుతుందన్నమాట, మళ్ళీ వీళ్ళు ఏమైనా అంటారేమో అని చెప్పేసి వెంట వెంటనే మళ్ళీ స్టార్ట్ చేశాను. అలా స్టార్ట్ చేయడం వల్ల నాకైతే కొంచెం రిలీఫ్గానే ఉంది, తొందరగానే అయిపోయింది. ఇల్లంతా క్లీన్ చేశానండి ఈ వంట పని చేస్తూనే, పండగ కదా అందుకని చెప్పేసి. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఈ రైస్ అయిపోయిన తర్వాత ఫోన్ చేశారు, మళ్ళీ ఇంకొక గిన్నెలో పెట్టాలి, ఇదంతా వేరే గిన్నె ఉంది దాంట్లో పెడతాను.
ఇది వార్చేసి పక్కన పెట్టేస్తాను. గ్లాస్ పెడతానండి వార్చడానికి, లేదంటే నాకు అంతసేపు పట్టుకున్నా కూడా కాలిపోతుంది. జీడిపప్పు వంకాయ కర్రీ అని అనుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్ కట్ చేసి పెట్టాను. ఫ్రై చేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కర్రీ అయితే వండాలి. టిఫిన్ వచ్చేసి నేను ఆ ఇడ్లీ పిండి ఉంది, దోశలు వేస్తానమాట. ఇడ్లీలు ఏం వేయను, నిన్నే కదా ఇడ్లీలు తిన్నారు, దోశలు వేస్తాను. మొత్తం కూడా నీట్గా ఫ్రై చేసేసుకోవాలండి ఇలాగా బాగా మగ్గిపోయిన దాకా. అంటే నేను డైరెక్ట్గా గిన్నెలోనే ఉల్లిపాయలు వేసేసి ఆయిల్ వేసేసాను. అలా అయినా చేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు కడిగేసిన తర్వాత కట్ చేసేసి ఆయిల్ వేసేసి హీట్ చేస్తున్నాను. తర్వాత పక్కనే దోశలు కూడా వేసేస్తాను. నిన్న అసలు లాంగ్ ఫ్రాక్ కుట్టాను కానీ అంత ఇబ్బందిగా అనిపించలేదు ఎందుకో మరి. అంత టైట్గా అయిపోవడాలు అవేం లేదు మరి నిన్న, ఎందుకో తెలియదు. ఎందుకు మేబీ ఇష్టంతో కుట్టుంటానండి. ఎందుకంటే ఆ 5 బ్లౌజులు కుట్టేసరికి ఇంట్రెస్ట్ వచ్చినట్టుంది. మళ్ళీ ఎక్కడ తీసుకెళ్ళిపోతారో లాంగ్ ఫ్రాక్ అని. మళ్ళీ మీకు ఉండదు కదా, ఒక లాంగ్ ఫ్రాక్ అలాగే తీసుకెళ్ళిపోయారండి లేట్గా ఇస్తున్నానని చెప్పేసి వేరే తీసుకొస్తానని చెప్పారు. మేబీ అలా చెప్పి తీసుకెళ్ళిపోయారేమో, నా బాధ అనిపించింది. ఎందుకంటే అది మీకు చూపిద్దాం, స్టెప్స్ ఫ్రాక్ అనమాట, మీకు చూపిద్దామని చెప్పేసి ఎంతో ఇష్టంగా పెట్టాను. అయితే బ్లౌజులు వచ్చేసరికి పక్కన పెట్టాను అనమాట, తీసుకెళ్ళిపోయారు అనమాట వెనక్కి, వేరే వాళ్ళకి ఇచ్చారేమో. అలా కొన్ని చాలాసార్లు పోతున్నాయండి ఫాస్ట్గా ఇవ్వలేక. అదే ఇప్పుడు ఇది భయమేసింది, ఈ లాంగ్ ఫ్రాక్ కూడా ఎలాగ తీసుకెళ్ళిపోతారేమో అని భయమేసి వెంట వెంటనే కుట్టేశాను. మళ్ళీ మీకు ఉండదు కదా వీడియో, కావాలనుకుంటే దాన్ని నేను కుట్టుకోవచ్చు, కానీ మళ్ళీ నాకు స్పెషల్గా కుట్టుకోవాలంటే ఇబ్బందే కదా. అదే కస్టమర్ది కుట్టామనుకోండి, కస్టమర్ దగ్గర నుంచి మనీ వస్తాయి, ఇంకా కుదిరితే దీని దగ్గర నుంచి కూడా మనీ వస్తాయి యూట్యూబ్ నుంచి. అదే నాయి కుట్టుకుంటే మళ్ళీ స్పెషల్గా యూట్యూబ్ నుంచి మనీ వస్తాయి లేదో గ్యారంటీ లేదు కదా, అందుకని చెప్పేసి నా ఎక్కువ కుట్టుకోను అనమాట. అయినా టాప్స్ కుట్టుకోవాలి, సమ్మర్ వచ్చింది కదా. బేగం బజార్ వెళ్తే మంచిగా కాటన్ క్లాత్లు ఉంటాయి, కానీ ఏమో ఎవరు వెళ్తారు చెప్పండి పిల్లల్ని వదిలేసి, ఏదో పెద్ద పని, అసలే ఫుల్ ఎండగా ఉంటున్నాయి. ఇది వంకాయలు అప్పటికప్పుడు వేసేసి ఫ్రై చేస్తే ఇంకా నీళ్ళలో వేసుకోవాల్సిన పని ఉండదని చెప్పేసి డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసి వేసేస్తున్నాను. పెద్ద పెద్ద లాంగ్ ఫ్రాకులు చూపించాలంటే 40+ సైజ్ అనమాట, 43 సైజు, హైటు పర్సనాలిటీ బాగుంటారు. సో వాళ్ళకి లాంగ్ ఫ్రాకు కట్ చేసేటరికి చుక్కలు కనిపించినాయి. మామూలుగా కట్ చేయడం వేరు, వీడియో షూట్ చేయడం వేరు కదా. అసలు ఆ ఇంట్లో ప్లేస్ కూడా సరిపోలేదండి మీకు చూపించడానికి, ఎలాగో ఇబ్బంది పడుతూ మొత్తం మీద చేశాను. కానీ ఎడిటింగ్ అవన్నీ చేయాలన్నమాట, చేస్తాను ఖచ్చితంగా, చేసి మీకు దగ్గరికి తీసుకొస్తాను లాంగ్ ఫ్రాక్ని. ఈ బాగా మగ్గబెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉప్పు కారం ధనియాల పొడి గరం మసాలా వేసామంటే మనకి మసాలా వంకాయ రెడీ అయిపోతుంది. యాక్చువల్గా అయితే ఈ తెలంగాణ స్టైల్లో మసాలా వంకాయ ఎలా చేస్తారంటే గ్రేవీ ఉంటుందండి. అంటే కొబ్బరి పల్లీలు వేసి మిక్సీ పడతారనమాట. అది చేయొచ్చు కానీ ఎవరు తినరు మా వాళ్ళు, అందుకని చెప్పేసి ఇది ఆంధ్ర స్టైల్.
ఆంధ్ర స్టైల్ అనమాట, జీడిపప్పు వేసి వండటము. ఇంకా ఇదే చేస్తున్నా తింటారని. ఇంకా చెయ్యాలండి, ఇంకొక గిన్నెతోటి అన్నం పెట్టాలి. ఈరోజైతే పని అంతా పోయినట్టే. అర్జెంటు బ్లౌజులు లేవు కానీ ఇంకో 2 డేస్లో ఇవ్వాల్సినవి ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇదంతా కూడా మగ్గిపోవాలి, మూత పెట్టేస్తా. అంతలోపు పక్కన అట్లు వేసాను కదా, అది కూడా తీయాలి. అట్టు మూత పెట్టేసి మగ్గ పెట్టేస్తాను. చూడండి ఇది వస్తుంది రాదు అనుకున్నాను కానీ బాగానే వచ్చేసింది. పట్టేస్తుందేమో అనుకున్నా, ఈ మధ్యన పట్టేస్తుంది కదా, సరిగ్గా రావట్లేదు కదా, గీకాల్సి వస్తుందని. సరే బాగానే వచ్చింది. రెండో అట్టు కూడా వేసేసాను. ఇది మొత్తం మగ్గిపోయిందండి. ఇప్పుడు కారం ఉప్పు వేసేస్తే సరిపోతుంది. మొత్తం మగ్గిపోవాలి. కారం వేస్తాను, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొనాలి, మళ్ళీ మండే మార్కెట్లో తీసుకురావాలి. ఈరోజు వెనస్డే కదా, Monday, Thursday, Friday, Saturday, Sunday 4 రోజులు ఉంది. మొత్తం అయిపోయింది. నేను చూసుకోలేదు, మొన్న చుట్టాలు వచ్చారు కదా చూసుకోక, లేకపోతే మొన్న మండే తీసుకొచ్చేదాన్ని. ఇదంతా మగ్గిపోయిన తర్వాత కారం వేసేస్తాను. ఆయిల్ ఎక్కువే పడుతుంది కర్రీలో. కొద్దిగా గరం మసాలా, కారం 2 టేబుల్ స్పూన్ కారం వేస్తాను. 2 టేబుల్ స్పూన్ కారం వేస్తే సరిపోతుంది. బాగా కలిపేయాలండి. కలిపేసి కొంచెంసేపు మగ్గపెట్టి గరం మసాలా శుభ్రంగా కలిపేసుకుని ఇంకో చికెన్ మసాలా వేస్తున్నాను. చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు, అన్ని మసాలాలు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది మొత్తం మగ్గిపోయిన తర్వాత వాటర్ వేసేస్తా. కొంచెం వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఉప్పు కలిపేసి మగ్గబెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకుంటే పచ్చి అంతా స్మెల్ పోతుంది అన్నమాట. కారం పచ్చి ఉంటుంది కదా. ఇప్పుడు వాటర్ వేసేస్తానండి ఒక 5 నిమిషాలకి.
ఇదిగోండి మొత్తం కూడా మగ్గిపోతుంది. కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేస్తాను. ఈ ఛార్జింగ్ లైట్ ఛార్జింగ్ అయిపోయింది, మళ్ళీ నేను పెట్టడం మర్చిపోయాను, మీకు కలర్ కనిపించట్లేదు. సో నేను కుట్టిన లాంగ్ ఫ్రాక్ చూపిస్తానండి. ఈరోజు నైట్ కల్లా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇది బొమ్మకేసాను. ఇది 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి, అది 40 సైజు ప్లస్ కాబట్టి సెట్ కాలేదు బొమ్మకి. అది నా సైజ్ అయితే నాకు కరెక్ట్గా అద్దినట్టు వచ్చేస్తుంది అనమాట. ఈ బొమ్మ సైజు నా సైజు సేమ్. ఇది వచ్చేసి 43 అనుకుంటా, 43 సైజ్ అనమాట. అందుకని లూజ్ వచ్చేసింది, కానీ బాగుంది. ఇలాగ తిప్పలు పడుతూ నిన్న పోస్ట్ చేశానండి, అదే నిన్న వీడియో షూట్ చేశాను. సో మన వాళ్ళకి ఖచ్చితంగా వీలైతే ఈరోజు నైట్కి ట్రై చేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఈవినింగ్ మళ్ళీ కలుద్దాం వీలైతే. Thank you, bye.